హాయ్ అండి, welcome back to my channel natural beauty world. నేను మీ మాధవీనండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే మన అందరి ఇళ్ళలో బొద్దింకలు అనేటివి బాగా తిరుగుతూ ఉంటాయి. మరి వాటిని ఎలా పోగొట్టుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ లిక్విడ్ అనేది ఎలా తయారు చేసుకోవాలో పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. మరి ఎలా తయారు చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ లిక్విడ్ మనం బొద్దింకలు ఎక్కడైతే తిరుగుతాయో అక్కడ స్ప్రే చేయడం వల్ల ఒక్క బొద్దింక కూడా ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అలాగే చీమలు కూడా రావండి. మరి ఎలా చేయాలన్నది లేట్ చేయకుండా చూసేద్దాం పదండి. దీనికోసం మనం ముందుగా లవంగాలు ఒక పది పదిహేను వరకు తీసుకోవాలండి. తీసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో ఈ లవంగాలు వేసి వేడి నీళ్ళని పోసుకోవాలండి. పోసుకొని ఒక పది నిమిషాలు అయితే వీటిని పక్కన పెట్టేయాలి. ఆ లవంగాల్లో ఉన్న ఆ రసం అంతా అనేది అందులోకి దిగాలండి. పది నిమిషాల తర్వాత చూసారు కదా, ఇలా కలర్ అనేది మారిపోతూ ఉంటాయి వాటరు. ఇంకా ఈ వాటర్ని మనం చక్కగా ఇందులో ఉన్న లవంగాల్ని తీసి సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఈ లవంగాల్ని మనం కర్రీస్లో కూడా వాడుకోవచ్చండి. ఇలా తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇందులో మనం కొంచెం కోల్గేట్ పేస్ట్ వేసుకోవాలండి, ఒక హాఫ్ స్పూన్ వరకు. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా మొత్తాన్ని ఇలా ఒక స్పూన్ తీసుకొని అయితే కలుపుకోవాలి. ఈ వాటర్ అనేది మనకి బొద్దింకల్ని కానీ చీమల్ని కానీ అలాగే చెదలు ఉన్న దగ్గర కూడా ఈ వాటర్ని అయితే స్ప్రే చేయొచ్చండి. చాలా బాగా పనిచేస్తుంది. ఒక్క పురుగు కీటకాలు అనేటివి రాకుండా ఉంటుందండి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇందులో మనం బేకింగ్ సోడా అయితే వేసుకోవాలండి, ఒక స్పూను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇందులో నెక్స్ట్ వెనిగర్ అండి. వెనిగర్ ఒక స్పూన్. ఈ బాటిల్ మూతతో ఒక బాటిల్ మూత అయితే ఒక మూత అయితే సరిపోతుందండి. ఈ వెనిగర్ వేసుకోవాలి. ఇంకా ఈ నాలుగిటిని చక్కగా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా వెనిగర్ వేసిన తర్వాత ఇలా ఫోమింగ్ అనేది వస్తుంది. బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా కలిపేసుకున్న దాన్ని మనమైతే ఒక బాటిల్ తీసుకొని స్ప్రే బాటిల్ తీసుకొని చక్కగా అందులో అయితే పోసుకోవాలండి. స్ప్రే బాటిల్ ఉంటే అందులో పోసుకోండి, లేకపోతే మీ దగ్గర ఏ బాటిల్ ఉన్నా అందులో అయితే పోసేసుకొని చక్కగా మనకి ఎక్కడైతే చీమలు దోమలు అలాగే బొద్దింకలు ఎక్కడ ఏమేమి తిరుగుతున్నాయో ఆ మూలల్లో దీన్ని కొట్టినట్టయితే మనకి ఒక్క కీటకాలు అనేటివి కూడా ఇంట్లో రాకుండా ఉంటాయండి. తప్పకుండా ఈ లిక్విడ్ ట్రై ట్రై చేయండి. నాకైతే బాగా వర్కౌట్ అయింది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ఇలా చక్కగా ఇందులో పోసేయాలండి. ఒక బాటిల్ తీసుకొని ఆ బాటిల్లో పోసేయాలి. నా దగ్గర ఈ వేస్ట్ బాటిల్ ఉంటే అందులో పోసుకున్నాను.
ఇలా పోసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసి ఇంకా వాటిని ఎక్కడెక్కడ ఎలా స్ప్రే చేయాలన్నది మీకు చూపిస్తానండి, చూసేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ కాబట్టి ఈ ప్రాసెస్ చేసుకొని ఇంట్లో ఉన్న కీటకాలని తరిమి కొట్టండి, ఇంకా అసలు ఎప్పటికీ రావండి. ఎక్కువగా బొద్దింకలు అనేటి మూలల్లో ఎక్కువ ఉంటూ ఉంటాయి. అలాగే మనం సామాన్లు ఎక్కువైతే ఎక్కడెక్కడ పెడతామో వాటి దగ్గర తిరుగుతూ ఉంటాయి. అలాగే ఆహార పదార్థాలు కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. ఇలా స్టవ్ పైన మనం పడుకోబోయే ముందు ఇలా స్ప్రే చేసి చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నట్టయితే బొద్దింకలు కానీ చీమలు కానీ బల్లులు కానీ రావండి. అంత బాగా పనిచేస్తుంది ఈ లిక్విడ్ అనేది. ఇలా స్ప్రే చేసుకొని ఒక క్లాత్ తీసుకొని ఇలా నీట్గా తుడిచేసి మనం నైట్ పూట ఇలా నీట్గా ఉంచుకుంటే బొద్దింకలు అనేటివి రావండి. అలాగే ఈ మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని గడపల దగ్గర కూడా స్ప్రే చేయాలండి. చూడండి, గడపల దగ్గర చెదలు అనేటివి పడుతూ ఉంటాయి కదా, దానికి కూడా ట్రై చేయొచ్చు, పోతుంది. గడపల దగ్గర కూడా చెదలు అనేటివి పడుతూ ఉంటాయి కదండి, దానికి కూడా స్ప్రే చేయొచ్చు, చాలా బాగా పోతుంది ఈ లిక్విడ్ తోటి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.